ఎలాంటి రిటన్ టెస్టు లేదు. ఇండియన్ ఆర్మీలో ఉద్యోగం, అది కూడా చాలా మంచి హోదాతో ఉద్యోగం, చాలా తక్కువ సార్లు వస్తూ ఉంటాయండి, అరుదుగా వస్తూ ఉంటాయి అవకాశాలు. ఇలాంటి అవకాశాలు మిస్ చేయకూడదు. ముఖ్యంగా మన తెలుగు వాళ్ళు మిస్ అయిపోతున్నారు అనేది నేను చాలా కాలం నుంచి చెప్తున్నాను. వాస్తవం ఇది, మిస్ అవ్వకూడదని తక్కువ ఉద్యోగాలు ఉన్నా చెప్తున్నాను. ఇవి తక్కువ కాదండి, మూడు వందల డెబ్బై తొమ్మిది పైగా ఉన్నాయి. అంటే ఈ రోజుకి నోటిఫికేషన్ ఇచ్చే నాటికి పెంచొచ్చేమో భవిష్యత్తులో. సో ఇమీడియట్గా అప్లై చేసుకోండి. ఎగ్జామ్ లేదు, అది గుర్తుంచుకోండి, మళ్ళీ చెప్తున్నాను. సో ఇంజనీరింగ్ అయిపోయింది, నాకు చాలా బ్రాంచెస్ ఉన్నాయండి. డీటెయిల్డ్ నోటిఫికేషన్లోకి వెళితే ఇక అవన్నీ కూడా మీరు చూసుకోవచ్చు. ముందైతే పరిచయం చేస్తాను, ఇక్కడ అంత టైం ఉండదు కాబట్టి. ఇక్కడ నేను బీటెక్ బీఈ పూర్తి చేసేసాను, ఇండియన్ ఆర్మీకి వెళ్ళాలి, ప్యాషన్ ఉంది అనుకునే వాళ్ళకి షార్ట్ సర్వీస్ కమిషన్ మీకు తెలుసు కదండి, ఎస్ఎస్బి ఇంటర్వ్యూ మాత్రమే ఉంటుంది. ఇక్కడ సిక్స్టీ ఫిఫ్త్ అంటున్నారండి. అంటే ఈ రిక్రూట్మెంట్కి ప్రతి రిక్రూట్మెంట్కి ఒక బ్యాచ్ నెంబర్ ఇస్తారు ఇండియన్ ఆర్మీలో. అలాగే దీన్ని టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ అని అంటున్నారు, టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ ఇచ్చారు, సిక్స్టీ ఫిఫ్త్ రిక్రూట్మెంట్ అన్నట్టు. ఈ రిక్రూట్మెంట్ ఇప్పుడైతే తీసేసుకుంటున్నారు, మొదలు పెట్టేసేయండి, వెంటనే అప్లై చేసేసుకోండి. టైం అయితే ఉంది, టైం అయితే ఉంది, ఇంకా వెయిట్ చేయక్కర్లేదు. ఇక సెలక్షన్ ప్రాసెస్ వగైరా అన్నీ చెప్తాను. Sixty sixth short service commission అంటున్నాం దీన్ని. పూర్తి వీడియో చూడండి, మొత్తం డౌట్స్ అన్నీ క్లియర్ చేసుకోండి. మన వాళ్ళకు కూడా షేర్ చేయండి దయచేసి. బీటెక్ బీఈ చదివిన పిల్లలందరికీ కూడా షేర్ చేయండి. ఇక్కడ సీజీపీఏ చూస్తారండి, అంటే మెరిట్ చూస్తారు, సీజీపీఏ చూస్తారు. మంచి అప్లై చేసుకున్న వాళ్ళలో మెరిట్ ఉన్న వాళ్ళని పిక్ చేసి ఇంటర్వ్యూకి పంపిస్తారు. ఇంటర్వ్యూ మాత్రం కొద్దిగా టఫ్ ఉంటుంది, ఐదు రోజులు ఉంటుంది ఎస్ఎస్బి ఇంటర్వ్యూ. ఒకసారి మళ్ళీ నేను ఇంకొక డీటెయిల్డ్ వీడియో చేస్తాను, ఎస్ఎస్బి ఇంటర్వ్యూ ఎలా ఉంటుంది, ఎక్కడ ఎక్కడ ఇబ్బంది పడతాము, ఎక్కడ పప్పులో కాలేసే అవకాశం ఉంది, ఏ టిప్స్ ఫాలో అయితే సక్సెస్ అవుతాం అనేది ఒకటి చేస్తానండి. ఇక్కడ ఇరవై నుంచి ఇరవై ఏడు సంవత్సరాల మధ్య వయసు ఉండాలి, గుర్తుంచుకోండి. ఎనీ ఇంజనీరింగ్ డిగ్రీ, భారతీయ పౌరులై ఉండటం, ఇవన్నీ మనకు తెలిసిందే కదా, అవన్నీ ఇచ్చారు. రాత పరీక్ష లేదు, మళ్ళీ గుర్తు చేస్తున్నాను. ఇక మీరు మిగిలిన డీటెయిల్స్ అన్నీ కొట్టాలంటే పెద్ద విషయమేం కాదు. జాయిన్ ఇండియన్ ఆర్మీ అని కొట్టండి, ఎన్ఐసి డాట్ ఇన్, అక్కడికి వెళ్ళి అప్లై చేసేసుకోవచ్చు. ఇక్కడ లాగిన్ అవ్వాలండి, లాగిన్ అయ్యి డీటెయిల్స్ అన్నీ ఇవ్వాలి. లాగిన్ అవ్వాలంటే ముందు రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. రిజిస్ట్రేషన్ చేసుకోని వాళ్ళు ముందు రిజిస్ట్రేషన్ చేసుకోండి, చేసుకుంటే అయిపోతుంది. ఫర్ ఎగ్జాంపుల్ అందులోకి వెళ్ళి short service commission N A C course అని కొట్టారనుకోండి, ఓపెన్ అవుతుంది. అక్కడికి వెళ్ళి ఆ ఇన్స్ట్రక్షన్స్ మొత్తం చదువుకొని మన వివరాలు, వ్యక్తిగత వివరాలు, ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ వగేరా ఇవన్నీ కూడా ఇచ్చేస్తే సరిపోతుంది. ఇక అప్లై చేసుకున్న వాళ్ళందరినీ ముందు షార్ట్ లిస్ట్ చేస్తారు. షార్ట్ లిస్ట్ చేశాక ఐదు రోజుల ఇంటర్వ్యూ ఎస్ఎస్బి ఇంటర్వ్యూకి పంపిస్తారు. ఇంటర్వ్యూలో సక్సెస్ అయితే డైరెక్ట్గా మెడికల్ టెస్ట్కి వెళ్ళడం, ఆఫర్ లెటర్ తీసుకొని జాయిన్ అయిపోవడమేనండి. దీనికి లాస్ట్ డేట్ వచ్చి ఆగస్టు ఫోర్టీన్త్. మళ్ళీ గుర్తు చేస్తున్నా, ఈ ఆగస్టు ఫోర్టీన్త్ని లాస్ట్ డేట్గా ఇచ్చారు కాబట్టి ఇమ్మీడియట్గా ఇమ్మీడియట్గా ఏ ఒక్కళ్ళు కూడా మిస్ అవ్వకుండా ఆర్మీలోకి వెళ్ళాలి అనుకునే ప్రతి వాళ్ళు కూడా ది ఇది సువర్ణ అవకాశం. ఒక రకంగా చాలా చాలా మంచి అవకాశం, ఎప్పుడో కానీ వస్తాయి కదండి. ఇక మీకు మిగిలిన వివరాలు కావాలి, అప్లై చేసుకునే లింక్ కావాలి అన్నప్పుడు ఇక్కడ ఇస్తాను. ఇంకా మీకు ఏమైనా కావాలా అంటే ఎస్ఎస్బి ఇంటర్వ్యూ అన్నారు కదా, ఎట్లా దాన్ని ఎట్లా క్రాక్ చేయడం ఇందాక చెప్పాను కదండి. ఇంకో వీడియో చేసుకుందాం, డీటెయిల్డ్ వీడియో చేసుకుందాం. కానీ ఎంతమందికి ఇంట్రెస్ట్ ఉంది, ఎంతమందికి రిక్వైర్మెంట్ ఉందో నాకు తెలియదు కదా. ఇంట్రెస్ట్ రిక్వైర్మెంట్ ఉన్న వాళ్ళందరూ దయచేసి ఇక్కడ కామెంట్లోకి వచ్చి ఓ కామెంట్ పెట్టండి. మళ్ళీ ఇలాంటి విద్య ఉద్యోగ సమాచారం ఏమున్నా కానివ్వండి, చిన్న చిన్న జాబులు పడినా తక్కువ మొత్తంలో పడినా, ఇక పెద్దవి ఎలాగో వదిలిపెట్టట్లేదు, చాలా డీటెయిల్డ్గా చెప్పుకుంటున్నాం. సో మన తెలుగు ప్రాంత విద్యార్థులు ఎవరు కూడా ఉద్యోగార్థులు నష్టపోకూడదు అని చెప్పి నా ఈ ప్రయత్నం. షేర్ చేసి కాస్త మీరు కూడా ఎంకరేజ్ చేశారనుకోండి. షేర్ చేయడం అంటే మీ వాట్సాప్ గ్రూపుల్లో ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్ ఉన్న వాట్సాప్ గ్రూపుల్లో షేర్ చేస్తే ఈ సమాచారం ఇంకొంతమందికి వెళుతుంది. ఒక్కళ్ళిద్దరు ఉద్యోగం కొట్టినా అది దానికి కారణం మీరే అవుతారు, మీ ఎఫర్టే అవుతుంది. కాబట్టి షేర్ చేయండి. ఇంకాస్త మంచి వివరాలు మళ్ళీ మళ్ళీ షేర్ చేసుకుంటూ ఉందాం. Thank you.